శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహాత్మ్యం పన్నెండవ అధ్యాయం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈశ్వరుడు చెప్తున్నాడు, తదీయ స్వర్ణగౌరీ వ్రతం అంటే తదియ తిథి నాడు చేయవలసినటువంటి వ్రతం స్వర్ణగౌరీ వ్రతం. దాని గురించి ఈశ్వరుడు చెప్తున్నాడు. ఓ బ్రహ్మపుత్ర, శ్రావణ శుక్లపక్షంలో తదీనాడు శుభప్రదమైన స్వర్ణగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. ప్రాతకాలంలో స్నానం చేసి నిత్య కర్మలను ఆచరించి వ్రతం చేయడానికి సంకల్పం చెప్పుకోవాలి. పిమ్మట పార్వతీ శంకరులను షోడశోపచారాలతో పూజించాలి. పూజ అనంతరం భవానీదేవి ప్రీతి కొరకు వరి నూక అన్నములతో చేసిన పదహారు రకాల వంటకాలను పదహారు కంచు పాత్రలలో పెట్టి దంపతులకు దేవదేవ సమాగచ్చ ప్రార్థయేహం జగత్పతే ఇమాం మయా కృతాం పూజాం గృహాణ సురసత్తమ వాయనాని ప్రదేయాని దంపతీభ్యస్తు షోడశ భవాన్యాశ్చ మహాదేవ్యా వ్రత సంపూర్ణ హేతవే అని ప్రార్థించి వాయనం ఇవ్వాలి. తరువాత ప్రీతయే ద్విజవర్యాయ వాయనం ప్రదదామ్యహం అని ప్రార్థించి బ్రాహ్మణునకు వాయనం ఇవ్వాలి. అటుపిమ్మట అలంకృతులైన పదహారు మంది దంపతులకు లేదా సువాసినులకు వస్త్రాది భూషణాలను సమర్పిస్తూ ఇలా ప్రార్థించాలి. కుర్యాద్వస్త్రాభిర్యుక్తాన్యాహూయ ద్విజ దంపతీన్ వ్రత సంపూర్ణతార్థంతు బ్రాహ్మణేభ్యో దదామ్యహం స్వలంకృతాః సువాసిన్యః పాతివ్రత్యేన భూషితాః మమ కార్య సమృద్ధ్యర్థం ప్రతిగృహ్ణంతు శోభనాః అని ప్రార్థించాలి. ఈ విధంగా పదహారు సంవత్సరాలు లేదా అరవై నాలుగు తదీలు లేదా ఒక సంవత్సర కాలం వ్రతాన్ని ఆచరించి ఉద్యాపనం చేసుకోవాలి. పూజ అయ్యాక ఈ వ్రతానికి సంబంధించిన కథ విని కథ చెప్పిన వ్యక్తిని దక్షిణాదులతో గౌరవించాలి. సనత్కుమారుడు అడుగుతున్నాడు, హే ప్రభు, ఈ వ్రతాన్ని ఎవరు ఏ విధంగా ఆచరించారు? దీని మహాత్మ్యం, ఉద్యాపన విధానం మొదలైనవి తెలియచేయండి అన్నాడు. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఈ స్వర్ణగౌరి వ్రతం సర్వ సంపదలను చేకూర్చేది. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో సువిల అనే నగరంలో కుబేరునితో సమానుడైన చంద్రప్రభుడు అని పేరుగల రాజు ఉండేవాడు. మహాదేవి, విశాల అనే ఇద్దరు సౌందర్యవంతులైన భార్యలలో పెద్దదైన మహాదేవి అంటే ఆ రాజుకు ఇష్టం ఎక్కువగా ఉండేది.
వేటాడడం ఎందు అభిరుచి కలిగినటువంటి ఆ రాజు ఒకసారి వేటకు వెళ్ళి సింహ, శార్దూల, వరాహ మొదలైన జంతువులను వేటాడి దాహం కలిగిన వాడై ఆ అడవిలో మరింత లోపలికి ప్రవేశించి చక్రవాక పక్షులు, చిలుకలు మొదలైన పక్షులతో వికసించిన మల్లెలు మొదలైన సువాసనలు వెదజల్లే సుందర ప్రాంతంలో అప్సరసలకు సంబంధించిన కమలాలతో శోభిల్లే సరస్సును సమీపించి ఆ స్వచ్ఛ జలాలను త్రాగి ఆ తీరంలో భక్తిగా స్వర్ణగౌరీ వ్రతాన్ని ఆచరిస్తున్న అప్సరసలను చూసి ఆ వ్రత వివరాలను అడిగితే వారు రాజుతో చెప్పడం ప్రారంభించారు. ఓ రాజా, ఈ వ్రతం శ్రావణ శుక్లపక్ష తదీనాడు ఆచరించాలి. ఇది పార్వతీ శంకరులను పూజించే స్వర్ణగౌరీ వ్రతం. పదహారు ముడులతో ఉన్న తోరాన్ని పురుషులు కుడి చేతికి, స్త్రీలు ఎడమ చేతికి లేదా మెడలో ధరించాలి అని చెప్పగా విని రాజు అక్కడికక్కడే ఆ వ్రతాన్ని ఆచరించి గుణైః షోడశభిర్యుక్తం దోరకం దక్షిణే కరే బధ్నామి దేవ దేవేసి ప్రసాదం కురుమే వరం అని ప్రార్థించి తన రాజ్యాన్ని చేరుకున్నాడు. రాజు చేతికి కట్టుకున్న ఆ తోరాన్ని చూసిన పెద్ద భార్య ఆ తోరం ఎలా వచ్చింది అని కోపంగా ప్రశ్నిస్తూనే రాజు వారిస్తున్నా వినకుండా ఆ తోరాన్ని తెంచి అక్కడ ఎండిపోయి ఉన్నటువంటి ఒక చెట్టుపైకి విసిరేసింది. ఆ తోర ప్రభావంతో చెట్టు వెంటనే చిగురించడం మొదలుపెట్టింది. ఇదంతా గమనించిన విశాల అనే రెండవ భార్య ఆ తోరాన్ని తీసి భక్తిగా తన ఎడమ చేతికి ధరించింది. ఆనాటి నుండి ఆ తోర ప్రభావం వల్ల రాజుకు విశాలపై అత్యంత ప్రేమ కలిగి పెద్ద భార్యను దూరంగా పెట్టాడు. దానికి బాధపడిన మహాదేవి అడవుల్లో తిరుగుతూ ఆమె చేసిన పనికి ఎందరో తపోధనుల దూషణలను పొందుతూ అత్యంత బాధతో ఒకచోట కూలబడిపోగా అమ్మవారికి దయ కలిగి ఆమెకు ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ రాజు భార్య అనేక విధాలుగా నమస్కారాలు పెడుతూ జయ దేవీ నమోస్తుభ్యం, జయ భక్త వరప్రదే, జయ శంకర వామాంగే, జయ మంగళ మంగళే అని వివిధ విధాలుగా ప్రార్థించింది. దానికి ప్రసన్నురాలైన గౌరీదేవి స్వర్ణగౌరీ వ్రతాన్ని ఆమె చేత ఆచరింపచేయగా దాని ఫలంగా దేవి అనుగ్రహంతో రాజు ఆమెను వెతుక్కుంటూ అరణ్యానికి వచ్చి రాజ్యానికి తీసుకువెళ్ళి ఇద్దరు భార్యలను అత్యంత అనురాగంతో చూసుకుంటూ రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తూ సుఖ సంతోషాలతో తొలతూగి మరణానంతరం భార్యలతో పాటుగా శివపదాన్ని పొందాడు.
ఓ సనత్కుమార, ఈ వ్రతం నాకు గౌరీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారెవరైనా ఈ లోకంలో శత్రుంజయులే. సమస్త సంపదలు పొంది విశుద్ధమైన నా లోకాన్ని చేరుకుంటారు. ఇప్పుడు ఈ వ్రత ఉద్యాపన విధిని చెప్తున్నాను, సావధానుడవై వినమని శంకరుడు ఇలా కొనసాగిస్తున్నాడు. ఉద్యాపనకర్త తారా చంద్రబలాలు తనకు అనుకూలంగా ఉన్న తిథి వారమునందు ఒక మండపాన్ని ఏర్పరచుకుని దాని మధ్యలో అష్టదళ పద్మాన్ని లిఖించి దానిపై ధాన్యాన్ని పోసి దానిపై కలశ స్థాపన చేయాలి. దానిపైన మరల పదహారు మడుగుల రాగితో చేసిన పూర్ణ పాత్రను నువ్వులతో నింపినది ఏర్పరిచి, పదహారు మడుగులు అంటే ఒక మడుగు is equal to ఇరవై ఐదు పౌండ్లు అన్నమాట. పదహారు మడుగుల రాగితో చేసిన పూర్ణ పాత్రను నువ్వులతో నింపినది ఏర్పరిచి దానిపై పార్వతీ శంకరుల ప్రతిమను ఉంచాలి. శివుని ప్రతిమకి తెల్లని రంగులో ఉండే వస్త్రద్వయం, తెల్లని యజ్ఞోపవీతం ధరింపచేయాలి. విధిపూర్వకంగా స్థాపించి ఆవాహన మొదలుకొని షోడశోపచారాలను వేదోక్త మంత్రాలతో ఆచరించి ఆ రాత్రి జాగరణతో గడపాలి. మరుసటి రోజున ప్రాతకాల పూజా హోమం ఆచరించాలి. మొదటిగా గ్రహ హోమం చేసి ప్రధాన హోమం చేయాలి. యవలతో కలిపిన నువ్వులను నేతితో పూర్తిగా కలిపి వాటితో వెయ్యి లేదా వంద ఆహుతులతో హోమాన్ని చేయాలి. పిమ్మట వస్త్రభూషణాదులు, గోదానం మొదలైన వాటితో ఆచార్యుణ్ణి గౌరవించాలి. బ్రాహ్మణులందరికీ భోజనం పెట్టి పదహారు మంది దంపతులకు కూడా భోజనాదులు పెట్టి శక్తి మేరకు దక్షిణను సమర్పించి చివరికి ఆనందోత్సాహాలతో బంధువులతో కూడి కర్త భోజనం చేయాలి అని ఈశ్వరుడు తెలియచెప్తున్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహాత్మ్యం నందు పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.